ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు మండలంలో కిడ్నీ బాధిత ప్రాంతాలకు కృష్ణా జలాలు అందించే ప్రాజెక్టు నిర్మాణానికి 50 కోట్లు మంజూరు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి జగన్ ఏడాదిన్నర కిందట ప్రకటించారు. కానీ ఒక్క రూపాయైనా విడుదల కాలేదు. ప్రాజెక్టు పూర్తయ్యేదాకా తాత్కాలికంగా ట్యాంకర్లతో అన్ని తండాలకు నీటిని అందించేందుకు 6 కోట్లు కేటాయిస్తున్నట్లు కలెక్టర్ ఏడాది క్రితం ప్రకటించారు. ఎక్కడా పైసా విడుదల కాలేదు. ప్రైవేటు గుత్తేదారుల ద్వారా కుదుప వద్ద ఉన్న కృష్ణా జలాల సంపు నుంచి ట్రాక్టర్ల ద్వారా 2023 సెప్టెంబర్ నుంచి ట్యాంకర్ల ద్వారా నీరు సరఫరా చేయించారు. కానీ బిల్లులివ్వలేదు. ట్యాంకర్ల యజమానులు నీటి సరఫరా ఆపేశారు. ఫిబ్రవరి నెలలోనూ ఇలాగే 10 రోజులు సరఫరా నిలిచిపోయింది. దాదాపు 1.5 కోట్ల రూపాయల వరకు ట్యాంకర్లకు బకాయిలు పడినట్లు తెలుస్తోంది. మాటిచ్చి నిలబెట్టుకోలేని జగన్ సర్కార్ అసమర్థత కిడ్నీ బాధితుల ప్రాణాల మీదకు తెచ్చింది. ప్రస్తుతం తండాల్లో ఇంటికి ఒకరిద్దరు కిడ్నీ వ్యాధి బాధితులు ఉన్నారు. ఏ కొండూరు దీప్లానగర్ తండాకు చెందిన వార్డు మెంబర్ భరోతు జమాకా కిడ్నీ వ్యాధి బారిన పడి మృతి చెందింది. మరో 2 నెలలకే పడిత్య కృష్ణ, బానోతు రామోజీ, భుక్యా భీమా, భరోతు చంద్రు సహా పలువురు ప్రాణాలు కోల్పోయారు. ఇలా ఏ కొండూరు మండల పరిధిలోని తండాల్లో 5 ఏళ్లలో 250కి పైగా మృతి చెందారు. అయినా మంచినీరు సరఫరా చేయించలేకపోవడం నిర్లక్ష్యానికి పరాకాష్ఠగా కనిపిస్తోంది.
రోజు రోజు కిడ్నీ వ్యాధితో గిరిజనులు విపరీతంగా చనిపోతున్నారు. డయాలసిస్ పేషెంట్స్ కూడా ఒక్కళ్ళు లేకుండా పోయారు ఏకొండూరు మండలంలో. కృష్ణా వాటరు వారానికి నెలకు ఒకసారి అలా ఒక 2 రోజులు 3 రోజులు పోయడం, ఆఫ్ చేయడం అలా చేస్తూ ఉన్నారు. కృష్ణా వాటర్ వలన చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు.
గత 4 సంవత్సరాల నుంచి వారానికి నలుగురు చనిపోతూ ఉన్నారు. ఇప్పటికి కూడా కృష్ణా జలాలు ట్రాక్టర్ల ద్వారా సరఫరా చేసేదాన్ని కూడా ఆపేశారు. తండాలలో చాలా తీవ్రంగా ఎదుర్కొంటున్నారు. కాబట్టి ప్రభుత్వం దీని మీద ప్రత్యేకంగా ఏకొండూరు మండలంలో కిడ్నీ హాస్పిటల్ ఏర్పాటు చేసేలాగా, అలాగే కృష్ణా వాటర్ సరఫరా అయ్యేలాగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి.
గత ప్రభుత్వ హయాంలో గిరిజనులకిచ్చిన పౌష్టికాహారాన్ని కూడా వైకాపా ప్రభుత్వం పూర్తిగా నిలిపేసింది. ఒక మంచి అంబులెన్స్ పెట్టమని ఎన్నిసార్లు వేడుకున్నా పట్టించుకున్న పాపాన పోలేదు. చనిపోతే మట్టి ఖర్చుల కోసం గత చంద్రబాబు ప్రభుత్వంలో ఇచ్చిన 10,000 కూడా ఇప్పుడు ఇవ్వడం మానేశారు.
ఇప్పుడు ఒక డయాలసిస్ పేషెంట్ని ప్రతిరోజు కూడా ఒక 7-8 మందిని వాళ్ళు డయాలసిస్ చేస్తూ ఉంటారు. కాబట్టి డయాలసిస్ పేషెంట్ రావాలి అంటే డయాలసిస్ సెంటర్కి వాడు తండాల దూర ప్రాంతాల నుంచి రావాలి, ఆటోల మీద రావాలి. కాబట్టి అదే ఒక అంబులెన్స్, 2-3 అంబులెన్సులు ఆన్ the spot ఈ రోజున ఈ 4-5 పేర్లు కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు బాధితులు, వాళ్ళని వెళ్ళి అంబులెన్స్లో తీసుకువచ్చి తిరిగి మరలా గమ్యానికి చేర్చేటువంటి పద్ధతి అయితే అది హ్యాపీగా ఉంటుంది.
ఏ కొండూరులో కిడ్నీ రోగుల కోసం డయాలసిస్ సెంటర్ను పూర్తి వైద్య సదుపాయాలతో పటిష్టం చేయడంతో పాటు కృష్ణా జలాలు అందించే ప్రాజెక్టును పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.